అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కోడలిని ద్వేషించిన అత్తగారికి కోడలు విలువ ఎలా తెలిసొచ్చింది.
వర్ధనమ్మకి చాలా కోపంగా ఉంది. ఇల్లంతా అలా పరిశుభ్రంగా ఉండడం ఆవిడకి అస్సలు నచ్చలేదు. ఇంట్లో అందరూ ముక్కు మీద వేలేసుకున్నట్టుగా అనిపించింది. ఇంట్లో వెలుతురు తక్కువగా ఉంది. వర్ధనమ్మ అతి కష్టం మీద మెషన్లో సూదికి దారం ఎక్కిస్తుంది. చాలాసేపటి నుంచి ప్రయత్నిస్తుంది, కానీ దారం మాత్రం ఎక్కడం లేదు. చాలాసేపు చూసి కీర్తి వర్ధనమ్మ గారి దగ్గరికెళ్ళి కూర్చుంది. వర్ధనమ్మ కీర్తిని సహాయం అడుగుతుందేమోనని చాలాసేపు ఎదురు చూసింది. ఆ తరువాత కీర్తి స్వయంగా, నాన్నమ్మ నేను ప్రయత్నించి చూస్తానుండు అని చెప్పగానే వర్ధనమ్మ కీర్తిని పైనుంచి కిందకి చూసింది. ఆ తరువాత అనిత వంటగదిలో నుంచి బయటికి తలపెట్టి చూసి నవ్వుతూ మళ్ళీ తన తలని లోపలికి తిప్పేసుకుంది. ఈ సంఘటనకి వర్ధనమ్మకి చాలా కోపం వచ్చింది. ఆమె కోపం మాటల్లో చెప్పలేనిది. ఇంట్లో అందరూ తనకి వ్యతిరేకంగా ఉన్నారు అన్న భావనతో తనకి తరచుగా ప్రతి చిన్న విషయానికి కోపం వస్తూ ఉంటుంది. ఆవిడ తిరిగి ఏదైనా అన్నా ఎవరైనా ఏదైనా సమాధానం ఇవ్వగలుగుతారు. అలా మొహం ముడుచుకుని కూర్చుంటే ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? కీర్తి అక్కడే కాసేపు నిలబడి వెళదామా వద్దా అన్నట్టుగా చాలాసేపు ఆలోచించి మెల్లగా కాలేజీకి బయలుదేరుతూ ఉండగానే అనిత వంటగదిలో నుంచి కూతురికి లంచ్ బాక్సు, టిఫిన్ బాక్సు తీసుకొచ్చి ఇచ్చింది. ఆ తర్వాత నేరుగా అత్తగారి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు మీరు స్నానం చేశారా? మీరు ఇంక టిఫిన్ చేయండి అని చెబుతూనే ఉంది. ఇంకా అనిత భర్త సుధీర్ టిఫిన్ చేయలేదు. అతని లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే పని మాత్రమే ఇంకా మిగిలుంది. రోజు అనిత అత్తగారికి చెబుతూనే ఉంది పెందల కాడే టిఫిన్ చేయమని. కానీ వర్ధనమ్మ గారు అస్సలు వినరు. ఎన్నిసార్లు కోడలు టిఫిన్ చేయమని అడిగినా, టిఫిన్ పెట్టడానికి ప్రయత్నించినా ఆవిడ అస్సలు తీసుకోదు. ఉదయాన్నే ఆవిడ మిషన్లో దారం పెట్టి జాకెట్ కుట్టే పని మీద దృష్టి పెట్టింది. మళ్ళీ మళ్ళీ అత్తగారిని టిఫిన్ చేయమని అడగాలని అనితకి అనిపించలేదు. ఎందుకంటే అనితని చూస్తే చాలు వర్ధనమ్మ గారికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. కానీ మామగారు జయచంద్ర గారు మాత్రం ఆయనకు షుగర్ ఉండడంతో ఉదయాన్నే టిఫిన్ చేసి కూర్చున్నారు. నేను అదృష్టవంతుణ్ణి, ఎందుకంటే ఇంట్లో నేను ఏ పని చేయాల్సిన అవసరం లేదు. నేను అడగకముందే అన్నీ నా దగ్గరకు వచ్చేస్తాయి అని కోడలితో మాట్లాడుతూ ఉండగానే అప్పుడే అక్కడికి సుధీర్ వచ్చాడు. సుధీర్ తన కళ్ళతోనే అనితని లోపలికి వెళ్ళమని సైగ చేశాడు. అనిత మామగారితో మాట్లాడడం ఆపేసి లోపలికి వెళ్ళిపోయింది. సుధీర్కి తన తల్లి వర్ధనమ్మ గారి గురించి బాగా తెలుసు. జయచంద్ర గారు సరదాగా జోక్ చేసినా ఆవిడ సీరియస్ అయిపోతుంది. ఆవిడది చాలా మంచి మనసు, కానీ పట్టుదల ఎక్కువ. అయితే సుధీర్ అనితని తన జీవిత భాగస్వామిగా చేసుకున్న దగ్గర నుంచి ఎప్పుడూ అనిత ప్రవర్తనలో తప్పులు వెతకడం మొదలుపెట్టింది ఆవిడ.
అప్పటి వరకు సుధీర్ తను గీసిన గీత దాటేవాడు కాదని అనితతో ఎప్పుడూ అంటూ ఉండేవారు. ఇంట్లో కీర్తి మాటల్లో తప్ప మిగతా అందరి మాటల్లోనూ తప్పులు వెతకడమే వర్ధనమ్మ గారికి అలవాటుగా మారిపోయింది. అనిత ఆవిడ్ని ఎంత ప్రేమగా చూసుకోవాలని ప్రయత్నించినా కూడా వర్ధనమ్మ గారు పట్టించుకునేవారే కాదు. వర్ధనమ్మ గారి భర్త జయచంద్ర గారు యాక్సిడెంట్లో కాళ్లు పోగొట్టుకున్న తరువాత కుటుంబ భారం మొత్తాన్ని వర్ధనమ్మ గారు మాత్రమే తన భుజాల మీద వేసుకున్నారు. ఆయన ఆ ఉద్యోగం చేసిన నాళ్లు ఆ కుటుంబంలో ఎవ్వరికీ ఎలాంటి లోటు లేదు. ఆయన మంచానికే పరిమితమైన దగ్గర నుంచి కుటుంబంలో ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని పరిష్కరించడం కోసం వర్ధనమ్మ గారు చాలా కష్టపడ్డారు. ప్రమాదం జరిగినప్పుడు ఉద్యోగం చేసే దగ్గర సెటిల్మెంట్లో వచ్చిన డబ్బులు వాళ్ళు అప్పులు తీర్చడానికి మాత్రమే సరిపోయాయి. ఇక ఏం చేయాలో వర్ధనమ్మ గారికి తెలియలేదు. అప్పట్లో సుధీర్ ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. అప్పుడే వర్ధనమ్మ గారు చాలా దృఢమైన నిర్ణయం తీసుకున్నారు. రెండు వీధుల దూరంలో ఉన్న టైలర్ షాప్లో చేరి పని చేసుకుంటూనే కుట్టు మిషను, పెయింటింగు నేర్చుకున్నారు. తను సంపాదించిన డబ్బులతో ఒక కుట్టు మిషన్ కొని ఇంట్లోనే బట్టల్ని కుట్టడం మొదలుపెట్టారు. జయచంద్ర గారు మంచం మీద నుంచి లేవలేరు. సుధీర్ కాలేజీ ఫీజులు, హాస్టల్ ఫీజులు కట్టడానికి వర్ధనమ్మ గారు చాలా కష్టపడ్డారు. కాలేజీలో జాయిన్ అయిన తర్వాత సుధీర్ హాస్టల్లో ఉండడంతో తల్లికి ఎలాంటి సహాయము చేయలేకపోయాడు. ఇంటి పనులు చూసుకుంటూ, కుట్టు మిషన్ కుట్టుకుంటూ డబ్బులు సంపాదిస్తూ వర్ధనమ్మ గారి స్వభావం మరింత కఠినంగా తయారయ్యింది. ఎవరు చెప్పే మాటలు లెక్క చేయకుండా తన నిర్ణయాలే సరైనవి అన్న ఆలోచనలో ఉండేదావిడ. చదువు పూర్తయిన వెంటనే సుధీర్ ప్రభుత్వ పరీక్షలు రాసి ఉద్యోగంలో చేరాడు. ఉద్యోగంలో చేరిన సంవత్సరానికి అనితని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. వర్ధనమ్మ కూడా అనితతో సుధీర్ పెళ్లికి ఏ ఆటంకము, ఏ అడ్డు చెప్పకుండానే ఒప్పుకుంది. ఆ తరువాత ఇంటి బాధ్యతల నుంచి ఆవిడ తప్పుకుంది. ఇక అప్పట్నుంచి ఒంటరిగా నిలబడి కుటుంబంపై దాడి చేయడానికే మొండితనం పెంచుకుంది. ఉద్యోగంలో చేరిన దగ్గర నుంచి మొదటి తారీఖు రాగానే సుధీర్ జీతం అంతా తెచ్చి అమ్మ చేతికే ఇచ్చేవాడు. అమ్మా, చాలా ఏళ్లుగా మీరు కష్టపడుతున్నారు, ఇప్పుడు ఇక రెస్ట్ తీసుకోండి అని క్యాజువల్గా సుధీర్ అన్న మాటలకి నాకేం వయసు అయిపోయింది, ఇక నేను పని చేయకూడదని మీరే నిర్ణయం చేస్తున్నారా, ఇక నన్ను ఎందుకు పనికిరాని దానిలాగా తీసి పారేస్తున్నారా అని కొడుకుతో అంది. వెంటనే సుధీర్, అమ్మా నేను ఆ విధంగా అనలేదు, ఇప్పటికే కుటుంబం కోసం నువ్వు చాలా కష్టపడ్డావు, చాలా బాధలు భరించావు, ఇక నువ్వు రిలాక్స్ అవ్వమని చెప్పానంతే, అంటూ అమాయకంగా చెప్పాడు సుధీర్. అదేవీ వద్దు, నా అవయవాలు సవ్యంగా పనిచేసినంత కాలం నేను పనిచేస్తూనే ఉంటాను, నన్ను నేను చూసుకుంటాను, ఎవ్వరు ముందు చేయి చాచాల్సిన అవసరం నాకు లేదు అంటూ కొడుకు మొహం మీద కొట్టినట్టుగానే అన్నారు వర్ధనమ్మ గారు. తల్లి మాటలకి ఏం సమాధానం చెప్పాలో సుధీర్కి అర్థం కాలేదు. తన తల్లి హృదయాన్ని గాయపరచడం ఇష్టం లేక ఊరుకున్నాడు. వర్ధనమ్మ గారు కూడా చేస్తున్న కుట్టు పనిని వదల్లేదు. ఇంతకు ముందు ఆ కుట్టు పని వల్ల కుటుంబం నడిచింది అన్నమాట నిజం. కానీ ఇప్పుడు అలా కాదు. సుధీర్ బాగానే సంపాదిస్తున్నాడు. అయితే ఈ వాస్తవాన్ని అంగీకరించడానికి వర్ధనమ్మ సిద్ధంగా లేదు. కొడుకు పెళ్లి తర్వాత వర్ధనమ్మ చాలా మారిపోయింది. కానీ సుధీర్ మాత్రం పెళ్లికి ముందు ఎలా ఉండేవాడో పెళ్ళయ్యాక కూడా అలాగే ఉంటున్నాడు. కానీ వర్ధనమ్మ మాత్రం కొడుకు పెళ్ళైన దగ్గర నుంచి కొడుకు తన్ని పట్టించుకోవడం లేదని, నిర్లక్ష్యం చేస్తున్నాడని, కోడల్ని మాత్రమే పట్టించుకుంటున్నాడు అని భావిస్తూ ఉండేది. మొదట్లో అనిత అత్తగారికే మొదటగా కాఫీ ఇచ్చి ఆ తర్వాతే భర్త కోసం కాఫీ తీసుకెళ్లేది. కానీ వర్ధనమ్మ మాత్రం ఆ కాఫీని తాగేదే కాదు. నాకు కావలసినప్పుడు నా కాఫీ నేనే కలుపుకు తెచ్చుకుంటాను, నువ్వు నీ భర్త నీ పిల్లల్ని చూసుకో చాలు, నన్నేమీ చూసుకోవాల్సిన అవసరం లేదు, నాకు ఇష్టమైనప్పుడు నేను కాఫీ తాగుతాను అంటూ అనిత ఇచ్చిన కాఫీ తాగకుండానే తనకి నచ్చినప్పుడు తానే కాఫీ కలుపుకొని తాగేది. కొన్ని రోజులకి అనిత అత్తగారికి కాఫీ ఇవ్వడం కూడా మానేసింది. వర్ధనమ్మ గారే కిచెన్లోకి వెళ్ళి కావలసినప్పుడు కాఫీ తెచ్చుకునేవారు. ఉదయాన్నే కీర్తి, తన తమ్ముడు దిలీప్ ఎనిమిదిన్నర కల్లా కాలేజీలకు బయలుదేరతారు. సుధీర్ ఉదయం తొమ్మిది గంటలకల్లా ఆఫీస్కి బయలుదేరతాడు. ఉదయం బ్రేక్ఫాస్ట్, లంచ్ తీసుకొని హడావిడిగా వెళ్ళిపోతారు పిల్లలిద్దరూ. ఇవన్నీ సిద్ధం చేయడం కోసం అనిత కిచెన్లో కాళ్ళకి చేతులకి చక్రాలు కట్టుకున్నట్టే తిరుగుతూ పనిచేస్తూ ఉంటుంది. కానీ వర్ధనమ్మ మాత్రం కోడలికి అస్సలు సహాయం చేయదు. తెల్లవారుజామున ఐదు గంటలకే మంచం దిగి పొద్దు పొద్దున్నే కుట్టడానికి ఏదో ఒకటి తీసుకొని మిషన్ దగ్గర కూర్చునేది. ఆ రోజు కూడా అత్తగారు పొద్దున్నే లేచారు. అసలే షుగర్ ఉంది, అందుకే ఏదో ఒకటి తినమని అనిత మధ్య మధ్యలో అడుగుతూనే ఉంటుంది. అనిత సదుద్దేశంతో తినమని పట్టుబట్టినా కూడా వర్ధనమ్మ గారు అస్సలు పట్టించుకోరు. అనిత మళ్ళీ మళ్ళీ అడిగి అత్తగారితో తిట్లు తినేదాకా ఊరుకోదు. ఇలాగే వర్ధనమ్మ గారు చిన్న చిన్న విషయాలకే ఇంటిని పెద్ద రణరంగం చేసేస్తారు. ఎప్పుడూ కనీసం రెండు జాకెట్లైనా కుట్టడానికి ఎవరో ఒకరి దగ్గర నుంచి తీసుకుంటారు. ఆ రోజు కూడా ఆవిడ కుట్టడానికి ఎవరి దగ్గర రెండు జాకెట్లు తీసుకొచ్చుకున్నారు. అవి కుట్టేందుకు మ్యాచింగ్ దారం ఇంట్లో దొరకలేదు. వెంటనే మ్యాచింగ్ దారం తెమ్మని కొడుకు ఆఫీస్కు వెళ్ళేటప్పుడు చెప్పారు. ఆ రోజు సుధీర్కి వేరే ఊర్లో డ్యూటీ ఉండడంతో సుధీర్ ఆ దారం సంగతే మర్చిపోయాడు. రాత్రి సుధీర్ ఇంటికి రాగానే వర్ధనమ్మ గారు మొదటి ప్రశ్న వేశారు, దారం ఎక్కడా, మర్చిపోయావా అని.
సుధీర్ ఒక్కసారిగా తల్లి ప్రశ్నకు ఆశ్చర్యపోయాడు. వెంటనే, అమ్మా, నాకు ఈరోజు ఆఫీస్లో చాలా పనుంది, అందుకే నేను దారం విషయం మర్చిపోయాను అని చెప్పాడు. వెంటనే వర్ధనమ్మ గారు, ఈ జాకెట్లు ఇచ్చిన ఆవిడ రేపొద్దున్నే ఊరికి బయలుదేరుతుందట, పొద్దున కల్లా ఈ జాకెట్లు ఇచ్చి పంపించాలి, బాధ్యత లేకుండా ఇలా మర్చిపోయొచ్చి తీసుకురాలేదు అని చెప్పడానికి నీకు సిగ్గు అనిపించడం లేదా అంటూ కొడుకుని తిట్టింది. ఇంటికి రాగానే భర్తను తిట్టిన అత్తగారిని చూసి అనితకి చాలా బాధ అనిపించింది. బయట ఏవేవో పనులతో అలసిపోయి ఇంటికొచ్చిన భర్తని అత్తగారు కనీసం అర్థం చేసుకోకపోవడం అనితకి బాధగా అనిపించింది. వెంటనే వర్ధనమ్మ గారు, నేనే వెళ్ళి కొనుక్కుంటాను, ఎవ్వరి మీద ఆధారపడకూడదు అని అనుకుంటూనే ఉంటాను, కానీ ఆధారపడాల్సి వస్తుంది, ఏం చేస్తాం, సుధీర్ మీద ఆశ పెట్టుకోకుండా నేనే కొనుక్కొచ్చుకున్నా బాగుండేది అనుకుంటూ బజారుకు బయలుదేరింది. ఆవిడ కొడుకుని అనవసరంగా తిట్టారన్న పశ్చాత్తాపం కూడా ఆవిడ మొహంలో కనిపించలేదు. మొండిగా షాప్కి బయలుదేరింది. ఎన్నిసార్లు సుధీర్ నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పినా కూడా ఆవిడ వినిపించుకోలేదు. వర్ధనమ్మ గారు అస్సలు వినకుండానే ఒక్కటే షాప్కి వెళ్ళిపోయింది. అలాంటి చర్యలు ఇంట్లో అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రతి నెల ఇంట్లో ఏదో ఒక పెద్ద గొడవ జరుగుతుంది. అదే కాకుండా నెల నెల రేషన్ షాప్కి అనిత వస్తానని చెబుతున్నా సరే వర్ధనమ్మ గారు అస్సలు వినిపించుకోరు. సుధీర్ని మాత్రమే రమ్మని అడుగుతుంది. దానికోసం సుధీర్ ఒక హాఫ్ డే ఆఫీస్లో లీవ్ తీసుకోవాల్సి వస్తుంది. సుధీర్ ఆఫీస్కి సెలవు పెట్టడం వీలు కాదని తల్లిని బతిమాలుతూనే ఉంటాడు. రేషన్ షాప్లో బియ్యం, పంచదారతో పాటు నెలవారీ సరుకులన్నీ తీసుకుంటే బయట కొనేదానికంటే మూడు వందల రూపాయలు మిగులుతాయి అని కొడుకుతో గర్వంగా చెబుతుంది. సుధీర్కి ఆ మాటలకి తలపై పిడుగుపడినట్టే అవుతుంది. ఎందుకంటే ఆ పూట సెలవు పెట్టినందుకు సుధీర్ జీతం నుంచి వెయ్యి రూపాయలు కట్ చేస్తారు. దాంతోపాటు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊర్లో ఉన్న రేషన్ షాప్కి వెళ్ళడానికి పెట్రోల్ ఖర్చు కూడా లెక్కేస్తే దానికి రెట్టింపు అవుతుంది. అయితే ఇదంతా వర్ధనమ్మకి చెప్పలేడు సుధీర్. వర్ధనమ్మ గారికి తన ఒక్క రూపాయి లక్ష రూపాయల్లా కనిపిస్తుంది. ఎదుటివారి లక్ష రూపాయలు కూడా ఒక్క రూపాయిలాగానే అనిపిస్తుంది. ఆవిడ మాత్రమే కష్టపడి పనిచేసి సంపాదిస్తుందని, ఎదుటి వాళ్ళకి మాత్రం అన్ని వీధి నుంచి ఫ్రీగా వచ్చేస్తాయని ఆవిడ భావన. కోడలు అనిత బయటకు వెళుతున్నాం, ఏమైనా కావాలా అని అడిగితే మాత్రం నాకేమీ అవసరం లేదు, నీ పని నువ్వు చూసుకో అంటూ గట్టిగా సమాధానం చెబుతారు వర్ధనమ్మ గారు.
అలవాటైపోయిన విషయమే అయినా ప్రతిసారి అనితకి అత్తగారి మాటలు మనసులో గుచ్చుకుంటున్నట్టుగానే అనిపిస్తూ ఉంటాయి. పెళ్ళైన కొత్తలోనే తన భర్త ద్వారా అత్తగారి కష్టాన్ని, త్యాగాల్ని, జీవితంలో ఆవిడ ఎదుర్కొన్న ఒడిదుడుకులని అడిగి తెలుసుకున్న అనిత అత్తగారికి వ్యతిరేకంగా ఎప్పుడూ మాట్లాడకూడదు అనే నిర్ణయం మొదట్లోనే తీసేసుకుంది. ఇప్పటి వరకు దాన్నే అనుసరిస్తూ వచ్చింది. ప్రతి విషయంలోనూ వర్ధనమ్మ తన తల్లిని తిట్టడం కీర్తికి అస్సలు నచ్చడం లేదు. కీర్తికి బాగా తెలుసు తన తల్లి తప్పేమీ లేకపోయినా నానమ్మ తన అమ్మని ఎప్పుడూ తిడుతూనే ఉంటుందని. నిజానికి తల్లిదండ్రులిద్దరికీ నానమ్మ మీద చాలా శ్రద్ధ ఉంటుంది. అంతేకాకుండా అమ్మా నాన్నలిద్దరూ కూడా నానమ్మని చాలా బాగా చూసుకుంటారు. తనకి కావలసిన మందులు, బట్టలు అన్నీ అడగకుండానే కొని తెస్తారు. కానీ నానమ్మ మాత్రం ఎవ్వరినీ అర్థం చేసుకోదు. అనిత, సుధీర్ ఆవిడతో ఎంత మాట్లాడడానికి ప్రయత్నించినా, ఎంతటి సంభాషణనైనా ఆవిడ ఒక్క మాటతోనే తుంచేసి మొండిగా ఉంటుంది. అమ్మా నాన్నల తప్పేంటి? ఆ ఇంట్లో ఆరుగురు సభ్యులున్నారు. కీర్తి, కీర్తి తమ్ముడు కాలేజీలో చదువుకుంటున్నారు. తాతయ్య, అమ్మ, నాన్న అందరూ బాగానే ఉంటారు, ఒక్క నాన్నమ్మ తప్ప. ఎందుకు నానమ్మ ఇలా బిహేవ్ చేస్తుంది అని కీర్తి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. కీర్తి తమ్ముడు ఇప్పుడే ఈ సంవత్సరమే కాలేజీలో చేరి చదువుతున్నాడు. ఉదయం కాలేజీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వస్తాడు. తను ఇంట్లో ఏం జరుగుతుంది, ఏంటి ఇవి గమనించేవాడే కాదసలు. కానీ కీర్తి తన తమ్ముడు కంటే నాలుగేళ్లు పెద్దది. అందుకే తన చుట్టూ ఏం జరుగుతుందో శ్రద్ధగా చూసి గమనిస్తూ ఉంటుంది. ఏదైనా కారణం ఉంటే ఎవరైనా బాధపడ్డా పర్వాలేదు, కానీ ఎలాంటి కారణమూ లేకుండా ఇంట్లో మనుషులు ఇబ్బంది పడడం కీర్తి తట్టుకోలేకపోతుంది. ఆ తర్వాత రోజు అనిత హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం వచ్చింది. సుధీర్కి ఆఫీస్లో సెలవు దొరకలేదు. వెంటనే అనిత, అత్తయ్య గారు నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, నాకు కాస్త తోడుగా వస్తారా అంటూ వర్ధనమ్మ గారిని అడిగింది. వెంటనే వర్ధనమ్మ, నీ భర్తను అడగొచ్చు కదా, తను తీసుకెళ్లేవాడు. వాడు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లకుండానే ఆఫీస్కి వెళ్ళిపోయాడా? నువ్వు వాడికి అంత ముఖ్యమైన దానివి కాదా? నువ్వు వాడికి అంత ముఖ్యమైన దానివి కాదు అని నేను అనుకోవడం లేదు. మీ ఇద్దరి మధ్యలో అంత సాన్నిహిత్యం లేదని కూడా నేను అనుకోను. అయితే నీ మొగుడు నిన్ను హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్ళలేదు? నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళమని ఎందుకు అడుగుతున్నావు? నేను ఎక్కడికి రాను, నువ్వు వెళ్ళి నీ పని నువ్వు చూసుకో. నువ్వు ఒక్కదానివే వెళ్ళాలనుకుంటే వెళ్ళు, లేదంటే లేదు అంటూ చాలాసేపు కోడలు బ్రతిమాలినా కూడా వర్ధనమ్మ వినలేదు.
కీర్తికి తర్వాత రోజు ఎగ్జామ్ ఉండడంతో తను కూడా తల్లితో వెళ్ళలేకపోయింది. చాలాసేపు సహనంగా ఎదురు చూసింది. తల్లిని అలా చూస్తున్న కీర్తి సహనం నశించి, అమ్మా, నాన్నకు ఆఫీసులో అర్జెంటు మీటింగ్ ఉందని చెప్పారు కదా, నాకు రేపు పరీక్ష ఉంది, నేను చదువుకోవాలి. ఈ పరీక్షలో ఫెయిల్ అయితే నా చదువంతా వేస్ట్ అయిపోతుంది. నాన్నమ్మ రానని మొండిగా చెబుతుంది, నువ్వే ఎలాగోలాగా వెళ్ళమ్మా అని చెప్పింది కీర్తి. అనిత ఒక్కతే ఇక చేసేదేమీ లేక కంటాస్పత్రికి ఒంటరిగానే వెళ్ళిపోయింది. ఈ విషయం చూసిన కీర్తికి చాలా బాధ అనిపించింది. ఈ విషయాన్ని ఇలా వదిలేయకూడదని, దీనికి ఎలాగైనా ఒక మంచి ముగింపు పలకాలని కీర్తి నిర్ణయించుకుంది. కొన్ని రోజుల తర్వాత అనిత, సుధీర్ దగ్గర బంధువులింట్లో ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్లారు. ఆ రోజు కీర్తికి కాలేజీ లేదు. కీర్తి ఒక క్యాబ్ బుక్ చేసి తన నానమ్మ వర్ధనమ్మని సిటీకి వెలుపలున్న ఒక ప్రదేశానికి తీసుకెళ్ళింది. ఎక్కడికి వెళుతున్నాం మనం, ఎక్కడికి వెళుతున్నాం మనం అని వర్ధనమ్మ అడుగుతూనే ఉంది. వర్ధనమ్మ అడిగిన ప్రశ్నలకి సమాధానానికి బదులుగా చిరునవ్వు మాత్రమే ఇచ్చింది కీర్తి. గంట ప్రయాణం తర్వాత కారు ఆగింది. కీర్తి కారు దిగి చెయ్యి చాచింది. మనవరాలు చెయ్యి పట్టుకుని కిందకి దిగి ఎక్కడికొచ్చాం మనం అంటూ మనవరాలి మొహంలోకి చూస్తూ ప్రశ్నించింది వర్ధనమ్మ. వర్ధనమ్మ, కీర్తి ఇద్దరూ ఒక పెద్ద భవనం ముందు ఆగారు. అది ఒక old age home. Asha old age హోమ్కి స్వాగతం అని బోర్డు కూడా పెట్టుంది అక్కడ. అంత పెద్ద భవనంలోకి అడుగు పెట్టగానే ఎదురుగా వర్ధనమ్మ వయసు వాళ్లే ఉన్నారక్కడ. ఒక నడి వయసు ఉన్న ఆవిడ కీర్తిని చూసి కీర్తి దగ్గరకు వచ్చి, కీర్తి, ఈ రోజు ఇంత హఠాత్తుగా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఈవిడెవరు? మీ నాన్నమ్మ? మీ నాన్నమ్మని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగారు. వెంటనే కీర్తి ఈవిడ మా నాన్నమ్మే అంటూ వర్ధనమ్మని ఆవిడకి పరిచయం చేసింది. వర్ధనమ్మ కూడా కంగారుగా ఆవిడకి నమస్కరించింది. రెండు నిమిషాలు ఆవిడతో మాట్లాడి కీర్తి తన నానమ్మని తీసుకుని బిల్డింగ్ లోపలికి వెళ్ళింది. ఇప్పుడు వర్ధనమ్మకి చాలా భయంగా ఉంది. మనవరాలు తనని ఇక్కడ వదలడానికి తీసుకొచ్చిందేమో అని తన మనసు బాధపడుతూ ఉంది. భయంతో ఇటు అటు చూస్తూ ఉంది. కీర్తి ముఖంలోకి చూస్తూ వర్ధనమ్మ చాలా నెమ్మదిగా అడుగులు వేస్తుంది. లోపలికి వెళ్ళగానే ఆమె చూసిన దృశ్యం హృదయ విదారకంగా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆవిడలాంటి వృద్ధులే. అక్కడ ఉన్న సిమెంట్ బెంచీల మీద కొంతమంది కూర్చుని ఏవేవో కబుర్లు చెప్పుకుంటున్నారు. మరికొందరు ఏదో ఒక పని చెయ్యాలి కదా అని వాకింగ్ చేస్తున్నట్టుగా నడుస్తున్నారు. మరికొంతమంది చెట్ల కింద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. లోపలికొచ్చిన కీర్తిని చూడగానే వాళ్ళందరి ముఖాలు ఒక్కసారిగా వికసించాయి. అందరూ కీర్తిని చూసి నవ్వుతున్నారు. కీర్తి కూడా తన నానమ్మతో కలిసి ఒక బెంచ్ మీద కూర్చుంది. అక్కడ వృద్ధులందరూ వచ్చి కీర్తి వాళ్ళ చుట్టూ గుమికూడారు.
ఇవాళ రేపు కాలేజీ అమ్మాయిలందరూ షాపింగ్ మాల్స్ అని, కాఫీ షాపులని, రెస్టారెంట్లని, సినిమాలని, షికార్లని తిరుగుతూ ఉంటే కీర్తి ఇంకా తన స్నేహితులు మాత్రం నెలకి ఒకటి రెండు సార్లు ఈ వృద్ధాశ్రమాన్ని సందర్శిస్తూ ఉంటారు. రోజంతా అక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరితో కలిసి సరదాగా వంట చేసి వాళ్ళందరికీ పెట్టి వీళ్ళు కూడా భోజనం చేసి అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇదంతా మూడేళ్లుగా జరుగుతున్న నిత్యకృత్యమే. కానీ ఈరోజు కీర్తి తన స్నేహితులతో కాకుండా ఒక వృద్ధురాల్ని తీసుకుని ఒంటరిగా రావడం చూసి ఒక అవ్వ, కీర్తి ఏంటి నువ్వు ఒంటరిగా వచ్చావు ఈసారి అని అడిగింది. వెంటనే కీర్తి, నేను ఎప్పుడూ వచ్చినట్టు రొటీన్గా రాలేదు, ఈసారి మా నాన్నమ్మని తీసుకొచ్చాను, ఈవిడే మా నాన్నమ్మ, పేరు వర్ధనమ్మ అని చెప్పగానే అక్కడున్న ఒక పెద్దావిడ, నువ్వు మీ నాన్నమ్మ పేరుని ఎంత చక్కగా చెబుతున్నావు, మా మనవడికి మనవరాలికి అయితే నా పేరు కూడా తెలియదు అంటూ ఒక బామ్మ చెప్పింది. ఈ మాటలు విన్న వర్ధనమ్మ షాక్ అయిపోయింది. అదేమిటి, మీ మనవాళ్ళకి మీ మనవరాళ్ళకి మీ పేరు తెలియదా, అలా ఎందుకు అని అడిగింది. ఒక్కసారిగా ఆ పెద్దావిడ చిరునవ్వుతో, మా కోడలు మా మనవాళ్ళని మనవరాళ్ళని ఒక్కరోజు కూడా నాతో మాట్లాడనీయలేదు. వాళ్ళు కొద్దిగా పెరుగుతూ ఉన్న టైంలోనే నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఆశ్రమంలో చేర్పించేశారు. ఇక వాళ్ళకి నా పేరేం తెలుస్తుంది? కానీ నాకు మా పిల్లలతో కలిసి ఆ ఇంట్లోనే ఉండాలని ఆశ. నేను ఎప్పుడూ మా కొడుకుని ఇబ్బంది పెట్టలేదు. ఇంటి పనులన్నీ నేనే చేసేదాన్ని. అయినా సరే మా కోడలు నాకు ఒక్క కప్పు కాఫీ కూడా తీసుకొచ్చి ఎప్పుడూ ఇవ్వలేదు. ఎంత తలనొప్పి వచ్చినా సరే, ఆఖరికి జ్వరం వచ్చినా సరే నేనే లేచి నా కాఫీ ఏదో కలుపుకొచ్చుకోవాలి. అందరి కోసం ఇంట్లో వంట చేసినా సరే నువ్వు తిన్నావా అని ఎవ్వరూ నన్ను అడగరు. ఆ ఇంట్లో జీవం లేని బ్రతుకు బ్రతికేదాన్ని నేను. నేను ఎంత కష్టపడి పనిచేసినా కూడా నువ్వేం చేశావు అని అడిగేవాళ్ళు ఇంట్లో ఉండేవాళ్లే కాదు. వృద్ధాప్యంలో అనారోగ్యంగా ఉన్నా సరే నేను అన్ని పనులు చేసి పడుకోవాల్సిందే. ఎంత ఒంట్లో బాగోకపోయినా సరే కొడుకు గాని కోడలు గాని నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాలని కూడా అనుకోరు. హాస్పిటల్కి తీసుకెళ్లే సంగతి పక్కన పెడితే నా కోసం ఒక మాత్ర కూడా కొనిచ్చివ్వరు. ఇన్ని సహించినా కూడా నన్ను వాళ్ళు భారంగానే భావించి ఇదిగో ఇలా ఆశ్రమంలో చేర్పించేశారు అని ఒక ఆవిడ మాట్లాడుతూ ఉండగానే ఇంతలో ఇంకో ఆవిడ మాట్లాడడం మొదలుపెట్టింది. దాదాపుగా మూడేళ్లుగా నా కొడుకింట్లో నాతో ఎవ్వరూ మాట్లాడలేదు. నేను ఎప్పుడైనా వెళ్ళినా కూడా వాళ్ళల్లో ఎలాంటి స్పందన ఉండదు. ఏదో సంబంధం లేని ప్రదేశంలో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. అది నరకం కంటే ఘోరంగా ఉంటుంది. వాళ్ళు నన్ను ఇంట్లో పని చేయమని అడుగుతారు, కావలసిన పనులన్నీ చెప్పి చేయించుకుంటారు. కానీ మా కోడలు మా ఇంట్లో నన్ను దేన్ని ముట్టుకోనివ్వదు. ఇంట్లో కూరగాయలు కోసే హక్కు కూడా నాకు లేదు. తన భర్త కోసము తన పిల్లల కోసము మాత్రమే వంటలు చేస్తుంది మా కోడలు.
తన స్నేహితులు వస్తే కూడా వంట చేసి పెడుతుంది. కానీ నాకొక్క ముద్ద పెట్టాలంటే మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. నా మనవణ్ణి మనవరాల్ని కూడా నా దగ్గరికి రానివ్వదు. వాళ్ళు ఎప్పుడూ టీవీ చూస్తూ ఉంటారు. నేను నా గదిలో కూర్చుని ఉండాలి, బయటకు రాకూడదు. వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి ఎప్పుడూ కూర్చోరు. వాళ్ళందరూ తమ పనుల్లో తాము బిజీగా ఉంటారు. చాలా రోజులు ఓపిగ్గా ఎదురు చూసి వాళ్ళ ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాకపోవడంతో నా అంతట నేనుగానే ఇక్కడికి వచ్చేశాను. అక్కడ ఎవ్వరూ లేని దానిలాగా ఒంటరిగా బ్రతకడం కంటే ఇక్కడ కనీసం నలుగురితో మాట్లాడుకుంటూ నా జీవితం వెళ్ళమారిపోతుంది అంటూ ఆ పెద్దావిడ నిరాశగా చెప్పింది. ఆప్యాయత లేని కన్నబిడ్డల మధ్య ఉండడం కంటే ఎవరో ఒకరు మనల్ని పలకరించే దిక్కున్న చోటు ఉంటే అదే కాస్త తృప్తి జీవితాలకి అని ఇంకో పెద్దావిడ అంది. ఈ మాటలన్నీ మౌనంగా వింటున్న వర్ధనమ్మకి ఇంతవరకు తను ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థమైంది. నానమ్మ ముఖం చూస్తూ ఉంటే కీర్తికి తనని ఇక్కడికి తీసుకొచ్చిన ప్లాన్ సక్సెస్ అయ్యేలా ఉందేమో అని అనిపించింది. తన కోరిక నెరవేరుతుందన్న ఆశతోనే చాలా మనశ్శాంతితో ఆ పెద్దవాళ్ళందరితో కాసేపు మాట్లాడి తన నానమ్మని తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరింది. కారులో నాన్నమ్మ మనవరాలు ఇద్దరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. వర్ధనమ్మ మొదటగా నిశ్శబ్దాన్ని ఛేదించింది. ఇంతకాలము నా మనసులో పెట్టుకున్న లెక్కలన్నీ తప్పని అనిపిస్తోంది అంది వర్ధనమ్మ. మనవరాలు తనని ఆశ్రమంలో వదలడానికి తీసుకెళ్లిపోతుందేమోనని వర్ధనమ్మ కంగారు పడిపోయింది. కానీ కీర్తి అలా చేయలేదు. ఆ క్షణంలో కీర్తి వైపు చాలా ప్రేమగా నమ్మకంగా చూశారు వర్ధనమ్మ గారు. వర్ధనమ్మ గారు కారులో కూర్చుని ఆలోచించుకుంటూ ఉన్నారు. కీర్తితో మాట్లాడుతూ, నా మొండి స్వభావం వల్ల ఇంట్లో అందరినీ ఇబ్బంది పెట్టాను. ఎప్పుడూ దృఢంగా ఉండాలి, అప్పుడే కొడుకు కోడలు నన్ను గౌరవిస్తారు అని అనుకున్నాను. కాస్త తగ్గితే తొక్కేస్తారని అనుకున్నాను. నా మొండి స్వభావం వల్ల నన్ను నేను బాధ పెట్టుకోవడమే కాకుండా ఇంట్లో వాళ్ళందరికీ చాలా అసౌకర్యం కల్పించాను. తమతో ఎవరైనా ఒక్క మాట మాట్లాడితే చాలని ఇక్కడ చాలా మంది తహతహలాడుతూ ఉంటే నా కొడుకు కోడలు నాతో మాట్లాడడానికి వస్తున్నా సరే వాళ్ళని నేను నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నాను. కోడలితో మాట్లాడడం పరువు తక్కువ అని, ప్రేమగా మాట్లాడితే కోడలికి నా మీద గౌరవం ఉండదని భయపడి కోడల్ని దూరంగా ఉంచాను. మీ అమ్మ ఎప్పుడూ నా దగ్గరికి మాట్లాడడానికి వచ్చినా కూడా నేను అస్సలు మాట్లాడేదాన్నే కాదు. మీ అమ్మని చాలా బాధ పెట్టాను, చాలాసార్లు అవమానించాను. కానీ అవన్నీ భరిస్తూ ఈ రోజు వరకు కూడా నా కోడలు నాకు వ్యతిరేకంగా మాట్లాడిందే లేదు.
ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా తను నన్ను అగౌరవపరచలేదు. నిజానికి నేను ఎంత పెద్ద తప్పు చేశాను, నా పిల్లల్ని నేను ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కీర్తి, నీకు చాలా చాలా ధన్యవాదాలు. నువ్వు నాకు మనవరాలు కంటే ఎక్కువ ఉపకారం చేశావు. నన్ను కన్న తల్లిలాగా తప్పుడు మార్గంలోంచి మంచి మార్గంలోకి నడిపించావు. నా మిగిలిన రోజులన్నీ మంచిగా ఉండడానికే ప్రయత్నిస్తాను. నువ్వు నన్ను అక్కడికి తీసుకెళ్ళినప్పుడు నువ్వు నన్ను అక్కడ వదిలేయడానికి తీసుకెళ్ళావు అని అనుకున్నాను. నిన్ను కూడా అనుమానించాను. ఏది నా బలం అనుకున్నానో అదే నా బలహీనత. అది ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది అంటూ వర్ధనమ్మ కన్నీటి స్వరంతో చెప్పింది. కీర్తి తన నానమ్మ చేతిని ప్రేమగా పట్టుకుని నానమ్మతో చాలా మృదువైన స్వరంతో మాట్లాడుతూ, నానమ్మ, మీ పనిని మా నాన్న చాలా అభినందిస్తారు. మీ కష్టం వల్ల, కష్టార్జితం వల్లే ఆయన ఈరోజు ఇంత ఉన్నతమైన స్థానంలో నిలిచారు. ఆయన చేసే పనికి కూడా నువ్వు విలువిస్తే ఆయన చాలా సంతోషిస్తారు. అంతేకాకుండా నాన్నలాగే అమ్మ కూడా నీ మీద చాలా శ్రద్ధ తీసుకుంటుంది. మేమందరం ఇంట్లో సాధారణ జీవితమే గడుపుతున్నాము. కాబట్టి డబ్బు సమస్యలు, శారీరక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏమీ లేవు. మనమందరం ఎందుకు సంతోషంగా ఉండకూడదు అని కీర్తి అడిగింది. కానీ వర్ధనమ్మ నుంచి ఎలాంటి సమాధానమును ఆశించలేదు తను. అంతలోనే కారు ఇంటి ముందు ఆగింది. కారు దిగి కీర్తి, వర్ధనమ్మ ఇంట్లోకొచ్చారు. అప్పటికి సుధీర్ ఇంకా అనిత ఫంక్షన్ నుంచి తిరిగి రాలేదు. ఇంట్లోకి రాగానే మొదటి పనిగా వర్ధనమ్మ కీర్తి సహాయంతో ఆ కుట్టు మిషన్ తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పెట్టేసి వచ్చింది. ఆ తరువాత కాసేపటికి సుధీర్ ఇంకా అనిత ఇంటికొచ్చారు. వాళ్ళని చూడగానే వర్ధనమ్మ ఎదురెళ్ళి ఎండలో పడొచ్చారు. కాసేపు విశ్రాంతి తీసుకోండి, ప్రశాంతంగా కూర్చోండి, రండి అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి చల్లగా మంచినీళ్ళు తెచ్చిచ్చింది. అత్తగారు తన సొంత చేతులతో తనకి మంచినీళ్ళు ఇవ్వడం చూసి అనితకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. సుధీర్ కూడా చాలా ఆశ్చర్యపోయాడు. మాట్లాడుతున్నది తన తల్లేనా అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. హాల్లో కుట్టు మిషన్ కూడా కనిపించకపోవడంతో అనిత, సుధీర్ ఇద్దరూ అయోమయంలో పడ్డారు. మంచినీళ్లు తాగిన తరువాత అనితతో వర్ధనమ్మ గారు, అనిత, నాకు కాఫీ తాగాలనిపిస్తుంది, నీ చేత్తో ఒక కాఫీ పెట్టి తీసుకొస్తావా అని అడగగానే ఆశ్చర్యంతో అనిత, ఇప్పుడే తీసుకొస్తాను అత్తయ్య గారు అంటూ చిన్న పిల్లలాగా పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఆ తర్వాత వర్ధనమ్మ కొడుకుతో, సుధీర్, రేషన్కి ఊరికి వెళ్ళడానికి నెల నెల ఇక నువ్వు సెలవులు తీసుకోవాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు తీసుకొని కావాలంటే కోడలు నేను వెళతాము అంటూ నవ్వుతూ చెప్పింది. వర్ధనమ్మ చాలా ఏళ్ల తర్వాత అలా నవ్వడం చూసి సుధీర్ చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. కొంతమంది పెద్దవాళ్ళు తమ గౌరవం నిలబెట్టుకోవాలన్న తపనతో ఎవ్వరితోనూ సరిగ్గా మాట్లాడకుండా కఠినంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ జీవితంలోని వాస్తవికతను అర్థం చేసుకొని కాలానికి అనుగుణంగా మనల్ని మనం మార్చుకోవాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. అప్పుడే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు అనే విషయం వర్ధనమ్మకి మనవరాలు వల్లే అర్థమైంది. ఆ రోజు నుంచి ఆ ఇల్లంతా సంతోషంతో ఆనందంతో నిండిపోయింది. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు